హలో హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మీరంతా కూడా సూపర్ సూపర్గా ఉంటారనుకుంటున్నా. ఈరోజు బ్లాగ్లో 2 శారీస్ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ 2 శారీస్ కాస్ట్ విషయానికి వచ్చిన, క్వాలిటీ విషయానికి వచ్చిన సూపర్ సూపర్ అన్నమాట. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఒకటేమో పింక్ అండ్ గోల్డ్ కలర్, ఇంకోటేమో మెరూన్ అండ్ మెహందీ కలర్ అనమాట. అంటే శారీ మెహందీ కలర్లో వస్తుంది, బార్డర్ మెరూన్ కలర్లో వస్తుంది అనమాట. చాలా బాగుంది. అయితే మన శారీ రివ్యూస్ చేసుకునే ముందు నేను వేసుకున్న అవుట్ఫిట్ గురించి చెప్పాలనుకుంటున్నా. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా తక్కువ కాస్ట్కే తీసుకున్నాను. చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. మీకు ఇలా చెప్తే అర్థం కాదు, నేను సైడ్ వీడియో పెడతాను చూడండి ఒకసారి. చాలా బాగుంది. 2 పీస్ డ్రెస్ అన్నమాట. ఇది టాప్ అండ్ బాటమ్తో వచ్చింది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ యోక్ పార్ట్. యోక్ పార్ట్ అయితే సూపర్ సూపర్గా ఉందన్నమాట. చాలా బాగుంది. డ్రెస్ ఏమో వైన్ కలర్లో వచ్చింది, యోక్ పార్ట్ అంతా పీచ్ కలర్లో వచ్చింది అనమాట. లైట్ పింకిష్ కలర్లో వచ్చింది, చిన్న చిప్స్ వర్క్తో వచ్చింది అనమాట. సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఒకసారి మొత్తం వీడియో పెడతాను, చూసేయండి. దాని తర్వాత మనం శారీ రివ్యూ చేసుకుందాం.
ఈ డ్రెస్ కలర్ వచ్చి కొంచెం పర్పుల్ ఇంకా వైన్ కలర్ అన్నమాట. అలా కాంబినేషన్లో వచ్చింది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే నల్లొంకాయ కలర్ అనమాట. ఈ డ్రెస్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఆ యోక్ పార్ట్. యోక్ పార్ట్ అయితే సూపర్గా ఉంది. ఆ వర్క్ అంతా ఎంత బాగుందో, చాలా నీట్గా ఫినిషింగ్ ఉందన్నమాట. ఇంకా ఫ్యాబ్రిక్ వస్తే టెఫ్టా సిల్క్. టెఫ్టా సిల్క్ ఏంటంటే చాలా కంఫర్ట్గా సాఫ్ట్ స్మూత్గా ఉంటుంది. ఇంకా దీంతో నేను ఒక దుపట్టా అయితే పేరప్ చేసుకుంటున్నాను. దీంతో వచ్చింది కాదు, ఇంట్లో ఉన్నది. ఇంకా కాస్ట్కి వచ్చినప్పటికి 378 ఓన్లీ.
ఈ 2 శారీస్ ఇంత తొందరగా నేను మీతో రివ్యూ చేయడం కారణం కూడా ఏంటంటే, నెక్స్ట్ మనకి ఫెబ్ నుంచి అన్ని పెళ్ళిళ్ళ సీజన్, తర్వాత ఉగాది పండగ ఒకటి ఉన్నది. ఇప్పుడు నుంచి రివ్యూ నేను చేసుకుంటేనే మీకు నచ్చింది అనుకో, మీరు ఆర్డర్ పెట్టుకుంటే అప్పట్లో వచ్చేస్తుంది. ఇంకా మీరు వీటికి మ్యాచింగ్ బ్లౌజెస్ వీటితో వచ్చినవి స్టిచ్ చేసుకుంటారో లేకపోతే వర్క్ చేయించుకుంటారో, రెడీమేడ్ బ్లౌజ్ తీసుకోవాలో ఏంటో ఒక ఐడియా వచ్చేస్తుంది కదా మీకు. సో అందుకనే ఇంత ముందే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీకు యూస్ఫుల్గా ఉంటుంది, నెక్స్ట్ నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. వీటి నచ్చితే ఉంచుకుందాం, కాకపోతే మన పాలసీ ఉంది కదా, రిటర్న్ చేసి వచ్చమాట. సో అందుకనే ఇంత తొందరగా నేను మీతో రివ్యూ చేసుకుంటున్నాను శారీస్ అని. శారీస్ విషయానికి వస్తే రెండు వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ అనుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి అన్నమాట. ఇది ఎక్కువ తక్కువ అని కాదు, కొంచెం కాస్ట్ అయితే డిఫరెంట్గా ఉంది కానీ శారీస్ అయితే సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఈ శారీ విషయానికి వస్తే ఇది మెహందీ కలర్, బాడీ అంతా మెహందీ కలర్ వస్తుందన్నమాట, గోరింటా కలర్. ఇంకా బార్డర్ విషయానికి వస్తే మెరూన్ రెడ్, సూపర్ కాంబినేషన్ కదా. కలర్ కాంబినేషన్ చెప్తే మీకు నచ్చేసింది అనుకుంటాను ఫ్రెండ్స్. శారీ అంతనంటే క్రిపీ క్రిపీ డిజైన్ అనమాట. ఫ్లవర్స్, లీవ్స్, స్టెమ్స్ అలా ఉంటాయి. మెహందీ కలర్లో వచ్చింది, ఇలా వచ్చింది. మంచి షైనింగ్తో మంచి క్లాత్ అనమాట. అసలు వెడ్డింగ్ కలెక్షనే అనుకోవాలి. పట్టు టైప్ వచ్చింది, పట్టు శారీస్ కాదు, పట్టు టైప్లో వచ్చింది. చాలా బాగుంది.
పై వైపు బార్డర్ ఏమో చిన్న బార్డర్ ఇలాగ వచ్చింది, ఇంకా కింద వైపు బార్డర్ ఏమో పెద్ద బార్డర్ అనమాట. మడతలు కొంచెం డిస్టర్బెన్స్గా ఉందంటే నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూస్తాను అనమాట, అందుకే కొంచెం మడతలు అయితే డిస్టర్బెన్స్గా ఉన్నది. ఇలా ఓపెన్ చేయకుండా ఉంచేస్తే తర్వాత నాకు నచ్చకపోయినప్పటికీ రిటర్న్ చేసేద్దామంటే అప్పుడు టైం అయిపోతుంది అనమాట, నేను రిటర్న్ చేయలేకపోతున్నాను. సో ముందుగానే అంత ఓపెన్ చేసి చూస్తాను, నాకు నచ్చితే నేను మీతో రివ్యూ చేసుకోవచ్చు, లేకపోతే అక్కడి నుంచి అక్కడే పంపించేయవచ్చు అని ముందుగానే ఓపెన్ చేసి చూస్తాను అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అందుకే నేను మీతో రివ్యూ చేసుకుంటున్నాను. మొత్తం అయితే ఇలా వచ్చింది. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది శారీ, చాలా బాగుంది. ఇది బాడీ అంతా మెహందీ కలర్, ఇలా బార్డర్ వచ్చింది. ఈ లోపలికి కనబడుతుంది కదా, ఇది బ్లౌజ్ మాట. ఇలాగ వచ్చింది blouse, gold and red colour కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చింది. పళ్ళు పెద్దగా ఏం లేదు, పళ్ళు చాలా చిన్న పళ్ళు ఇచ్చారు, ఇలా ఇచ్చారు పళ్ళు. సేమ్ పళ్ళును బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇలా వస్తుంది, చాలా బాగుంది శారీ. ఇది ఫ్రంట్ సైడ్ కదా, ఫ్రంట్ సైడ్ శారీ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది చూడండి. మంచి షైనింగ్ ఉంది, చీర అంతా షైనింగ్ ఉంది. మనం ఏదైనా పెళ్ళిళ్ళో లైటింగ్లో మనం నించుంటాం కదా చీర కట్టుకుని, అద్దరిపోతాం అన్నమాట. అందరి చూపులు మన వైపే ఉంటుంది, అంత షైనింగ్ ఉంది శారీ అయితే, చాలా బాగుంది. ఇదేంటంటే మెయిన్ మనకి ఫోల్డింగ్ కూడా ఈజీగా అవుతుందన్నమాట. అంటే సెల్ఫ్గా కట్టేసుకోవచ్చు, ఒక హెల్ప్ లేకుండా ఈజీగా కట్టేసుకోవచ్చు. నేను చూపిస్తాను చూడండి, కుర్చీలు కూడా ఎంత ఈజీగా అయిపోతుంది ఇలా కుర్చీలు. కొన్ని శారీస్ ఏంటంటే మనం కుర్చీలు వేసుకోవాలంటే ఒక హెల్ప్ తీసుకోవాలి కదా, దీనికి అదేం అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది చూడండి. చాలా ఈజీగానే మన కుర్చీలు వేసుకోవచ్చు, ఒక హెల్ప్ లేకుండా వేసుకోవచ్చు అన్నమాట. సెల్ఫ్గా రెడీ అయిపోవచ్చు. ఒకరు పిలిచి నా కుర్చీలు పట్టుకొని బ్రష్ చేయని చెప్ప అవసరం లేదు, ఈజీగా మనం ఇలా కట్టేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. మ్యాచింగ్ బ్లౌజ్ వేసేసుకుంటే దీనికి సెల్ఫ్ డిజైన్ వచ్చింది కదా బ్లౌజ్ పీస్ దగ్గర, మనం వర్క్ అయినా చేసుకోవచ్చు, ఇలాగైనా కట్టేసుకోవచ్చు చూడండి. బ్లౌజ్ పెద్దదే వచ్చింది, మీటర్ మీటర్ క్లాత్ వచ్చింది. చాలా ఎందుకంటే కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా ఈజీగా బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఎల్బో హ్యాండ్స్ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అంటే నేను నా బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటాను కాబట్టి చెప్తున్నాను, నాకు ఐడియా ఉంటుంది, ఎవరికి ఏ బ్లౌజ్ సరిపోతుందో చెప్పగలను. సో చెప్తున్నాను, చాలా బాగుంది బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. కావాలంటే వర్క్ చేసుకోవచ్చు, లేదు బాడీ అంతా ప్లెయిన్ ఉంచుకుని హ్యాండ్స్కి ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంతవరకు వస్తాయి అన్నమాట హ్యాండ్స్. మరీ ఎల్బో పెట్టేసుకోవట్లేదు, పెట్టుకోము కదా, ఇంతవరకు పెట్టుకుంటాం కదా, సో మనకి సరిపోతుంది అన్నమాట. లాగా ఇలా వస్తుంది. లేదంటే వర్క్ చేసుకోవచ్చు, సెల్ఫ్ డిజైన్ కాబట్టి వర్క్ చేసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది నాకు.
లేకపోతే మనకి Meeshoలో వర్క్ బ్లౌజెస్ కూడా దొరుకుతున్నాయి కదా, మెటీరియల్ తెచ్చుకుంటే స్టిచ్ చేసుకో. సేమ్ ఈ బార్డర్ కలర్లో తీసుకుంటే సరిపోతుంది. నేను తీసుకుంటాను అనుకుంటున్నాను, నేను తీసుకుంటే మాత్రం కంపల్సరీ నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు కూడా ఈ బ్లౌజ్ పెద్దగా అనిపించట్లే, నేను వర్క్ చేయించుకుంటే బయట ఎంత కాస్ట్ పడుతుందో దాంట్లో 2 పీసెస్ మరి Meesho నేను తెప్పించేసుకోవచ్చు, అలా కుట్టుకోవచ్చు అనిపిస్తుంది. ఇది ఉంచేస్తాను. 1 మీటర్ కాబట్టి మా పాప కొంచెం మెటీరియల్ యాడ్ చేసి ఫుల్ బ్లౌజ్ వచ్చేస్తుంది దానికి, మేబీ అలాగైనా కుడతాను. శారీ అయితే సూపర్ ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఓకే, ఇదంతా ఫ్రంట్ సైడ్ కదా, మీకు నేను బ్యాక్ సైడ్ కూడా చూపించేస్తాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది. అంటే కొన్ని శారీస్కి బ్యాక్ సైడ్ బాగోదు, ఇలా తాళ్ళు వచ్చినట్టుగా అలా ఉంటుంది కదా, అలాగేమీ లేదు, చాలా నీట్గా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది. శారీ మరీ బరువేం లేదు, పర్వాలేదు, కట్టుకోవచ్చు, బాగుంది. ఇలా వచ్చింది. నచ్చిన శారీ మీకు కూడా? నాకైతే చాలా నచ్చింది. కాస్ట్ దీనిది సమ్ 750, 740 ఆ రేంజ్లో వచ్చింది. సైడ్ని పెడతాను చూడండి. ఇది మొత్తం శారీ. ఈ శారీలోని చాలా చాలా కలర్స్ ఉన్నాయి. నేనైతే మెరూన్ అండ్ మెహందీ కలర్లో తీసుకున్నాను కదా, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. నా దగ్గర ఈ కలర్ లేదని తీసుకున్నాను. మీకు కావాలంటే సెలెక్ట్ చేసుకోండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. నేను వెంటనే మీకు వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, కొన్ని పెట్టాక మీకు కోడ్స్ ఓపెన్ అవ్వట్లేదు కదా, లేట్ అయిపోతుంది, మీరు సెర్చ్ చేస్తున్నారు, రాంగ్ కోడ్ పెడుతున్నారని కామెంట్ చేస్తున్నారు. అందుకే నేను వెంటనే పెట్టేస్తున్నాను. మనకి పండగకి చాలా రోజులు ఉన్నాయి కదా, మీరు ఇప్పటి నుంచే సెర్చ్ చేసుకుంటే విష్ లిస్ట్లో పెట్టేసుకుంటే మీకు అవి స్టాక్లో ఉన్న వెంటనే మీకు మెసేజ్ వస్తుంది, అప్పుడు మీరు తీసేసుకోవచ్చు. నేను సేమ్ బార్డర్తో 1500 రూపీస్ శారీ కూడా చూశాను. బట్ తక్కువదే ముందు తీసుకుందాం, బాగోకపోతే అప్పుడు ఎక్కువ తీసుకుందాం అని ముందు తీసుకున్నాను అనమాట. బాగానే ఉంది, ఇంకా తీసుకోవట్లే, దీంతో ఉండిపోతున్నాను. ఇది బాగుంది చూడండి. ఓకే, ఇది మన ఫస్ట్ శారీ అయిపోయింది. సెకండ్ శారీ అయితే ఫుల్ వెడ్డింగ్ కలెక్షన్ శారీ ఫ్రెండ్స్. అస్సలు మన పట్టు చీరలు తీసుకుంటాం, 10,000 20,000 పెట్టి తీసుకుంటాం కదా, దానికి
ఏమాత్రం తగ్గను అన్నట్టుగా.
అనమాట చీర అయితే అసలు తగ్గేదే లేదు, చాలా బాగుంది చీర అయితే. చూడండి ఒకసారి ఆ షైనింగ్ చూడండి ఎంత బాగుంది. 1 గ్రామ్ గోల్డ్ శారీస్ అంటారు కదా, ఆ టైప్లో ఉందన్నమాట. 1 gram gold 2 gram gold saris అంటారు కదా, ఆ టైప్లో ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ శారీ అయితే. చాలా లైట్ వెయిట్ ఏం కాదు, అలాగని బరువు అయితే కాదు, చీర పర్వాలేదు, చాలా బాగుందన్నమాట. కంఫర్ట్గా కట్టుకోవచ్చు మన శారీ. వైపు బార్డర్ ఇలా వచ్చింది, ఇంకా పై వైపు బార్డర్ ఇలా వచ్చింది అనమాట. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీ అంతా. చిన్న మామిడి పిందెలు అంటారు కదా, ఆ టైప్లో వచ్చింది అనమాట. ఫ్లవర్స్ ఇంకా మామిడి పిందెల్లో వచ్చింది. షైనింగ్ చాలా షైనింగ్ ఉంది కదా, కెమెరాలో అయితే మెరిసిపోతుంది. ఇది శారీ అంతా ఇలా వచ్చింది.
పింక్ కలర్ అనమాట, డార్క్ పింక్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్ శారీ సూపర్గా ఉంది. శారీ అయితే చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ, సెల్ఫ్గా కట్టేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ అయితే ఫుల్ గోల్డ్ కలర్ అనమాట, ఇంకా బంగారం బంగారం రంగులో ఉంది. దీని మీద అయితే కంపల్సరీ వర్క్ చేయించుకోవాలి. వర్క్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది. కొంచెం కాస్ట్ పడుతుంది కానీ మంచి వర్క్ చేయించుకుంటే, స్టోన్ వర్క్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది శారీకి. ఎందుకంటే శారీ అంతా మనకి సిల్వర్ వర్క్తో వచ్చింది కదా, సో మనం వైట్ స్టోన్తో వర్క్ చేయించుకుంటే అద్దరిపోద్ది బ్లౌజ్. కింద వైపు బార్డర్ వచ్చింది కదా బ్లౌజ్కి, ఇదేంటంటే మొత్తం మనకి ఆర్మ్ కవర్ అయిపోద్ది, ఇంతవరకు ఎల్బో వరకు కవర్ అయిపోతుంది, అంత పెద్ద బార్డర్ వచ్చింది. చిన్న వర్క్ దీని మీద చేయించుకుని వైట్ స్టోన్స్తో స్టోన్ వర్క్ చేయించుకుని బ్లౌజ్కి చిన్న మెడకి చిన్న వర్క్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది, సింపుల్గా చాలా బాగుంటుంది. పెరల్ వర్క్ కూడా బాగుంటుంది. మధ్యన కొంతమంది పెరల్ వర్క్ కూడా చేయించుకుంటున్నారు. స్టోన్ వర్క్, పెరల్ వర్క్ ఏదైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. శారీకి స్టార్టింగ్ అయితే ఇలా ప్లెయిన్గా ఇచ్చారనమాట. ఇది స్టార్టింగ్ది ఒక హాఫ్ మీటర్ అయితే ప్లెయిన్గా ఇచ్చారు. బట్ బార్డర్స్ ఉన్నాయి, కింద వైపు బార్డర్ ఉంది, పై వైపు బార్డర్ ఉంది. బట్ కొంచెం శారీ అయితే ఇలాగా ప్లెయిన్గా ఉందన్నమాట, గోల్డ్ కలర్లో, అంటే కట్టు చింగులో కొంచెం ప్లెయిన్గా ఉంది, ప్రాబ్లం ఏం లేదు మనకి. ఫస్ట్ ఫ్రంట్ వరకు ఇలా వస్తుంది. ఇలా మనం ఇలా కదులుతుంటే భలే ఉంది కదా, గోల్డ్ కలర్ అలా కనబడుతుంది, చాలా బాగుంది శారీ అయితే. ఒక మంచి జ్యువెలరీ సెట్, మంచి బ్లౌజ్తో వేసుకుంటే శారీ అయితే అద్దరిపోద్ది, చాలా బాగుంది చూడండి. లైట్ వెయిట్ శారీ అయితే, లైట్ వెయిట్, చాలా బాగుంది. మరి మీ కెమెరాలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మన 2 శారీస్. మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చినప్పటికి మనకి 1900 ఎంత పడుతుంది. ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎగ్జాక్ట్ మనకి పట్టు శారీస్ మనం 10,000 రూపీస్, 5,000 రూపీస్ శారీ తీసుకుంటాం కదా, అలాగే ఉన్నది సేమ్. పట్టు శారీస్ అస్సలు ఏం తగ్గింది లేదు, సేమ్ యాజ్ it is పట్టు శారీ లాగే ఉందన్నమాట. చాలా బాగున్నాయి. ఫ్రాంక్గా చెప్పాలంటే ఒక పట్టు శారీ మనం 10,000 పెట్టి కొనుక్కుంటే ఎన్నిసార్లు కట్టుకుంటాం చెప్పండి. దాని బదులు ఇది ఒక 5 తీసుకోవచ్చు అన్నమాట. ఆ 10,000 రూపాయల చీర బదులు లాంటివి 5 టైప్స్ డిజైన్స్లో 5 కలర్స్ తీసుకుని రఫ్గా వాడేయండి, బెస్ట్ అనిపిస్తుంది. నాకు అడిగితే నేను అలాగే చెప్తాను, 10,000 పెట్టి ఆ చీర కొనుక్కునే బదులు ఇలాంటి చీరలు తీసుకున్నా మనం చెప్తేనే తెలుస్తుంది అండి, ఇది తక్కువ కాస్ట్ శారీ, పట్టు శారీ కాదని మనం చెప్తేనే తెలుస్తుంది అనమాట. కాకపోతే అసలు ఎవరు కనబెట్టలేరు, అంటే మీషో చూసిన అయితే తెలియదు నాకు. అలాగ ఉందనమాట శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఈ రెండు శారీలో మీకు ఏ శారీ నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. నేను వీటి కాస్ట్ ఇంకా కోడ్స్ అయితే సైడ్ని పెడతాను, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. ఇంకొక విషయం ఫ్రెండ్స్, ముఖ్యమైన విషయం ఏంటంటే వీటికి నేను పెట్టిన కోడ్స్ ప్రకారంగా మీకు ఓపెన్ అవ్వకపోతే నేను రాంగ్ కోడ్స్ పెట్టాను అలాంటి కామెంట్స్ చేయకండి. అది అవుట్ ఆఫ్ స్టాక్ అయితేనే మీకు రాంగ్ కోడ్స్ వస్తాయన్నమాట. నేను అందుకనే ఇంకా మనకు పండగ చాలా రోజులు ఉన్నాయి, పెళ్లి సీజన్కి చాలా రోజులు ఉంది కదా, సో ఇప్పటి నుంచే పెట్టేస్తున్నాను అనమాట. మీరు సేవ్ చేసి పెట్టుకుంటే స్టాక్లో ఉన్నప్పుడు మీకు మెసేజ్ వస్తుంది, item is ready in your wish list అని వస్తుంది అనమాట. మీకు మెసేజ్ వస్తుంది, అప్పుడు మీరు తీసుకోవచ్చు. అలా తీసుకోండి. అంతేగాని నేను పెట్టిన కోడ్ ప్రకారంగా మీకు ఓపెన్ అవ్వకపోతే నేను లింక్ కూడా పెడుతున్నాను, కోడ్ ఓపెన్ అవ్వట్లేదని మళ్ళీ లింక్ కూడా పెడుతున్నాను. మీకు ఓపెన్ అవ్వకపోతే అది రాంగ్ కోడ్ కాదు.
సో ఫ్రెండ్స్, అలాంటి కమెంట్స్ పెట్టకండి please. See you next video with best video. అంతవరకు బాయ్.